సంక్షేమానికి రైతులకు సాగునీరు ఇవ్వటంలో కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని గొప్పలు చెప్పుకుంటున్న కూటమి నాయకుల మాటలు నీటి మాటలయ్యాయి. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న తాళ్ళూరు లిఫ్ట్ ఇరిగేషన్పై నలభై రెండు వేల ఎకరాల ఆయాకట్టు రైతుల దుస్థితిని పట్టించుకోకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు.
గతంలో జరిగిన నిర్లక్ష్యం వల్ల పుష్కర తాళ్ళూరు లిఫ్ట్ ఆయకట్టులో సుమారు ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందక రైతన్నలు సర్వనాశనమయ్యి అప్పులు పాలయ్యారని, మళ్లీ అటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంతో వచ్చే అవకాశాలు ఉన్నాయని పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. గెలిచిన వెంటనే పుష్కర ఎత్తిపోతల పథకాన్ని యాభై కోట్ల రూపాయల నిధులతో పైప్ లైన్ మార్చి మరమ్మతులు చేసి రైతన్నలకు సాగునీరు ఇస్తామని చెప్పిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మాటలు వాగ్దానాలు నీటి మూటలయ్యాయని సూర్యచంద్ర తెలిపారు. నాడు రెండు సంవత్సరాల క్రితం ప్రతిపక్షంలా ఉండగా రైతులు ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని జ్యోతుల నెహ్రూ నాటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారని, కనీసం ఎకరానికి ముప్పై వేల చొప్పున తొంభై కోట్ల రూపాయలు రైతులకు నష్టపరిహారాన్ని నేడు కూటమి ప్రభుత్వం రైతులకు ఇచ్చి ఆదుకోవాలని పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
శ్రీ జ్యోతుల నెహ్రూ గారు అక్కడ సుమారు లక్ష ఎనభై వేల ఎకరాలకు నీరిస్తున్నామని చెప్పేసి అక్కడ మంత్రి గారు, ఎమ్మెల్యేలు గొప్పలు చెప్పడం జరిగింది. ఆ లక్ష ఎనభై వేల ఎకరాల్లో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన నలభై రెండు వేల ఎకరాలు ఉందా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని. నలభై రెండు వేల ఎకరాల రైతులు ఈరోజు ఏం చేయాలో దిక్కుదోచిన పరిస్థితుల్లో, ఓడ్చాలా వద్దా, ఆకుమళ్ళు వెయ్యాలా వద్దా అని దిక్కుదోచిన పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో గందరగోళంలో ఉన్నారని గత పదిహేను రోజుల క్రితం కూడా నేను అధికారులందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మీరు క్లారిటీ ఇవ్వండి, ఓడ్చాలా వద్దా అన్నది రైతులకి మీరు స్పష్టం తెలియజేయండి. ఓడ్చక్కర్లేదు, నీరు ఇవ్వలేము, మాకు చేత కాదంటే రైతులకు ఏ రకంగా నష్టాన్ని భర్తీ చేస్తారు నలభై వేల ఎకరాల్లో? మరి ఈ రైతు ఈ పంట మీద ఆధారపడ్డటువంటి పశువులకి గడ్డి ఏ రకంగా మీరు మరి ఏర్పాటు చేస్తారు? ఈ యొక్క సుమారు ఇరవై గ్రామాల్లో ఈ పుష్కరం మీద ఆధారపడ్డటువంటి పేదలు, రైతు కూలీలకి ఏ రకమైన మీరు హామీ ఇస్తారో స్పష్టంగా తెలియజేయండి అని జిల్లా కలెక్టర్ గారికి, అధికారులందరికీ కూడా పీజీఆర్ఎస్ ద్వారా వినతి పత్రం ఇచ్చినా సరే నేటి వరకు క్లారిటీ లేదు. మరి రైతులందరి దగ్గరికి వెళ్ళి చేతగాని ప్రభుత్వం, పనికి మాలిన ప్రభుత్వం, మరి రైతులు నీరు ఇవ్వలేదని చెప్పేసి ఆ రోజు మీరు దుమ్మెత్తి పోసారే. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, మరి మీరు ఆ రోజు ఎకరానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని మీరు రైతుల తరపున మీరు అడిగారు. మరి ఈ రోజు ఎకరానికి యాభై వేల రూపాయలు ఇవ్వండి, మరి గతంలో చేసిన నిర్లక్ష్యం వల్ల రైతులకు నష్టం జరిగిందని మీరు ప్రభుత్వాన్ని ఎందుకు అడగలేకపోతా ఉన్నారని చెప్పేసి జ్యోతుల నెహ్రూ గారిని అడుగుతా ఉన్నాం రైతుల పక్షాన. మీరు అడగండి.
మేము అడుగుతా ఉన్నాం రైతుల పక్షాన్ని మిమ్మల్ని, మీరు ఎకరానికి యాభై వేల రూపాయలు ఇవ్వాలని నాటి ప్రభుత్వం డిమాండ్ చేశారు. నేడు మిమ్మల్ని రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, యాభై వేలు అక్కర్లేదు, ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వండి. ముప్పై వేల ఎకరాలకి తొంభై కోట్ల రూపాయలు జగ్గంపేట నియోజకవర్గంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఎండిపోయిన పంట పొలాలన్నిటికీ కూడా ముప్పై వేల ఎకరాలకి ఎకరానికి ముప్పై వేల చొప్పున తొంభై కోట్ల రూపాయలు నిధులు మీరు పోరాడి సాధించి తీసుకురండి ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు అని చెప్పేసి రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ప్రయత్నం చేయటం లేదనట్లేదు, కానీ నామమాత్రపు ప్రయత్నం మీరు చేస్తా ఉన్నారు. మనకి మంత్రి పదవి రాకపోయినా మీరు నిరుత్సాహపడద్దు. జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధికి బల్ల గుద్ది నేను నిధులు తీసుకొస్తానని మీరు చెప్పారు. ఎక్కడ తీసుకొచ్చారు? యాభై కోట్ల రూపాయలు నిధులు తీసుకురాలేదు. ఇవాళ నలభై రెండు వేల ఎకరాలు ఏం చేయాలో దిక్కుదోచిన పరిస్థితుల్లో ఉంది. రేపు మళ్ళీ ఈ వర్షాభావ పరిస్థితులు వచ్చి మరి ఒక ప్రతికూల పరిస్థితులు వస్తే ఇప్పుడు ఊడ్చి నలభై రెండు వేల ఎకరాల పరిస్థితి ఏంటని చెప్పేసి అడుగుతా ఉన్నాం. గతంలో జరిగినట్టు మళ్ళీ రేపు జరిగితే ఏం చేస్తారు? ఇప్పుడు వర్షాలు వచ్చేసి రైతులందరూ కూడా ఆకుమల్లి వేసుకుంటా ఉన్నారు. దయచేసి గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని మేము కోరుతా ఉన్నాం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. కనీసం ఒక్క ఐదు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఆ కాంట్రాక్టర్కి సుమారు రెండు కోట్ల పైన బకాయిలు ఇవ్వాలి. అతనికి బకాయిలు ఇచ్చి ఇంకొక రెండు కోట్ల రూపాయలు నిధులు, రెండు మూడు కోట్ల రూపాయల నిధులు అక్కడ పెట్టినట్టయితే మరి అక్కడ మోటార్లు రిపేర్ కానీ, అదే రకంగా పైప్ లైన్, మూడు పైప్ లైన్లు ఉన్నాయి మనకి. ఇక్కడ తాళ్ళూరు నుంచి అక్కడ వరకు సీతారాంపురం వరకు రెండున్నర కిలోమీటర్లు మూడు పైప్ లైన్లు ఉన్నాయి, ఐదు మోటార్లు ఉన్నాయి. మూడు పైప్ లైన్లు కూడా తాత్కాలిక రిపేర్లు చేసి తప్పనిసరిగా ఈ సంవత్సరం మనం పంట గట్టెక్కే పరిస్థితి ఉంటుంది. కనీసం ఐదు కోట్లు మీరు తీసుకురండి ఈ వారం పది రోజుల్లో తీసుకొస్తే కనీసం ఈ గట్టెక్కుతాం మనం. దయచేసి ఇది నిర్లక్ష్యం వహించినట్లయితే తప్పనిసరిగా రైతుల పక్షాన పోరాటం చేస్తాం, రైతుల పక్షాన నిలబడతాం అండగా అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. గత తెలుగుదేశం పార్టీలో మీరు మరి శాసనసభ్యుడిగా గెలవక ముందు యాభై యాభై వేలు ఇవ్వాలని చెప్పేసి అనేక సార్లు మీరు చెప్పారు. మరి అది మనం ప్రతిపాదిస్తే ప్రభుత్వం దృష్టిలో ఎకరానికి యాభై వేల రూపాయలు ఇమ్మా ఇవ్వాలని నాటి వైసీపీ ప్రభుత్వం డిమాండ్ చేశాం. నేడు ముప్పై వేలన్నా మనం ఇవ్వాలి రైతులకు అని చెప్పేసి మీరు డిమాండ్ చేస్తే అప్పుడు తొంభై కోట్లు ఇవ్వడం కంటే యాభై కోట్ల రూపాయలు ఇచ్చి పైప్ లైన్ మార్చడం మంచిదేమో అనే ఆలోచనకు ముఖ్యమంత్రి గారు వచ్చి ఎప్పుడో జరుగును ఈ పని. గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి రోడ్లు భవనాలకి కాంట్రాక్టర్లు అనేక మందికి బిల్లులు రాక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. మొన్న మంత్రివర్గంలో కూడా ఆమోదించారు గతంలో జరిగిన అన్ని పనులకు కూడా బిల్లులు ఇవ్వాలని చెప్పేసి. మరి గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అనేక పనులకి అనేక కార్యక్రమాలకి నేడు బిల్లులు ఇస్తా ఉన్నారు నేడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.